రాజకీయంలో ప్రజాసేవ నిస్వార్థంగా చేయాలంటే చాలా త్యాగం అవసరం. ఇప్పుడు మొండితోక జగన్మోహన్ రావు అన్నాడు, ఆయన ఆయన పల్మనాలజిస్ట్. మన కరోనాలో కొన్ని లాఖ కొన్ని కో వందల కోట్లు సంపాదించారు ఒక పల్మనాలజిస్టు ఒక్కొక్క ఈ దేశంలో, నాకు తెలుసు. అయ్యి ఈయన ఈయన కరప్షన్ చేయాల్సిన పని లేదు. ఆయన ప్రాక్టీస్ అయిన సరిగ్గా చేసుకుంటే ఈయన కుటుంబం వంద తరాల సరిపడా సంపాదించగలడు ఈయన, ఓన్లీ ప్రాక్టీస్తో, అవినీతి చేయకుండా. ఎందుకు వచ్చాడు? ఎందుకు మనం ఒకళ్ళ మీద అనవసరం బురద తల్లుతున్నాం? తప్పది. దొంగే అందరినీ దొంగ దొంగ అంటూ ఉంటాడు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఈ అభిమానులు అందరితో మాట్లాడాలి. నేను రెండుసార్లు ఎంపీ చేశా, నాకు మూడోసారి ఎంపీ చేసినా ముప్పై సార్లు ఎంపీ చేసినా మాజీ ఎంపీని ఏదో రోజుకి. నేను ఇవాళ పనిచేసేది ఏంటంటే గత రెండున్నర ఏళ్ళ క్రితమే చెప్పాను నేను మా వాళ్ళందరికీ, నేను విరామం తీసుకుంటాను ఇంకా ఈ టర్మ్ తర్వాత అంటే మా వాళ్ళు ఎవరు ఒప్పుకోలే. నాకు నచ్చట్లేదు కొన్ని పరిస్థితులు. ఇప్పుడు నిన్న కూడా మీ మీడియా మిత్రులు అడిగా, ఏమని అడిగారు, మీరు వైసీపీ ఎమ్మెల్యేల దాంట్లోకి ఎందుకు వెళ్తున్నారు, అందుకే మీ అధినేత కోపం వచ్చింది అన్నారు. అంటే నిన్న అదే చెప్పాను నేను, రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారు మనం కలిశారు, మరి ఈయన కాంగ్రెస్లో చేస్తున్నాడా ఆయన బీజేపీలో చేస్తున్నాడా? ఇప్పుడు చాలామంది కేంద్ర మంత్రులు వస్తారు, అన్ని పార్టీలకు కలుస్తాం, లేకపోతే కొన్నిసార్లు మేము వెళ్తే కేంద్ర మంత్రులు కలుస్తాం ఇక్కడ నుంచి ఏ ఏ పార్టీ అయినా. సో నిన్న పొద్దున కూడా చూశాను నేను ఈనాడులో, ఎక్కడ నిన్న మొన్న నిన్న అనుకుంటా, ఎక్కడ వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేతో కలిసి ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఎంపీ కేశినేని అని పొద్దున నిన్న గుర్తురాట్లే నాకు. సరే, నేను అనేది ఏంటంటే ఆ రోడ్డు పిఎం చేసే రోడ్డు నా నేను కేంద్రం నుంచి శాంక్షన్ చేయించా ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద. మళ్ళీ ఇక్కడ రిక్వెస్ట్ మీద ఎమ్మెల్యే గారి రిక్వెస్ట్ మీద నేను రోడ్లు ఇస్తున్నాను.